ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సస్పెండ్ చేసిన కాంగ్రెస్ అధిష్టానం తెలంగాణ టాప్ కీలక నేత అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. గూడెం మహిపాల్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. గూడెం మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ శ్రేణులు ఎరుడెక్కారు. గూడెం మహిపాల్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ కాంగ్రెస్ నాయకులు ధర్నా చేస్తున్నారు. దీంతో పటాన్ చెరువు చౌరస్తా వద్ద మోహరించారు పోలీసులు. సేవ్ కాంగ్రెస్, సేవ్ పటాన్ చెరువు నినాదంతో రోడ్డెక్కారు కార్యకర్తలు, నాయకులు. పార్టీ మారి వచ్చిన గూడెం తన అనుచరుల వర్గంతో కాంగ్రెస్ నాయకులపైన దాడి చేయిస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. పటాన్ చెరువు నియోజకవర్గంలో బొల్లారంలో పాత కాంగ్రెస్ నాయకులను గూడెం బూతులు తిట్టారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. కాంగ్రెస్కు భిక్ష తగిలినట్టయితే తెలుస్తుంది మొత్తం.